యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన యేసు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 6వ మాట. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 6వ మాట.
నిన్ను విడువను.
నిన్ను విడువను. అందరూ ఆమేన్ చెప్పండి. ఈ సంవత్సరము ప్రభు మనకిస్తున్న ప్రామిస్, ఈ సంవత్సరము ప్రభు మనకిస్తున్న వాగ్దానం, ఈ సంవత్సరము ప్రభు మనతో చెప్తున్న మాట, ఈ సంవత్సరము మొట్టమొదటి మాట మనం వింటున్న మాట ఏంటంటే, భూమి ఆకాశములను కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను తన పోలికలో తన స్వారూప్యములో చేసుకున్న శక్తివంతుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నీతో నాతో చెప్తున్న ఆ బలమైన మాట, అమూల్యమైన మాట, ఘనమైన మాట, సరిపోయిన మాట, ఆ మాట మీద నిలబడే మాట ఏంటంటే, నిన్ను విడువను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. 2024 ప్రభు నిన్ను విడవకుండా పట్టుకుని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఏం చేయబోతున్నారు? ఆమేన్. లాస్ట్ ఇయర్ అందరు విడిచిపెట్టారేమో నిన్ను కదా, నమ్ముకున్న వాళ్ళు విడిచిపెట్టేశారేమో. ఎవరిపైన అయితే హోప్స్ పెట్టుకున్నావో వారు ఏం చేశారు నీకు కదా, బాధ కలుగజేసి ఉండొచ్చు. ఎవరి మీద అయితే కాన్ఫిడెన్స్ పెట్టుకున్నావో వారు అందరూ కృంగదీసి ఉండొచ్చు, అందరూ వదిలిపెట్టి ఉండొచ్చు. కానీ సర్వశక్తుడు కలిగిన దేవుడు చెప్తున్నాడు, నిన్ను విడవను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒక నాయకుడేమో మోషే, ఇంకొక నాయకుడేమో యెహోషువ. అయితే ఒక నాయకుడు మోషేకు మాత్రం ఈ మాట చెప్పలే, నిన్ను విడవను అని. మోషేకు మాత్రం ఏమన్నాడు అంటే, నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు. హల్లెలూయా. మోషేకు తోడుగా ఉంటాను అన్నాడు. కానీ యెహోషువ దగ్గరికి రాగానే ఏమంటాడు తెలుసా? నిన్ను విడవను అంటున్నాడు.
ఇది చాలా బలమైన మాట. మోషే ఎవరంటే నడిపించే నాయకుడు. మోషే ఎవరండి? నడిపించే నాయకుడు. కానీ యెహోషువ ఎవరో తెలుసా? స్వాధీనపరుచుకునే నాయకుడు. ఆమేన్. క్యాప్చర్ చేసే నాయకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైన విషయం. ఆమెను ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ ప్రదేశం వెళ్ళినా, ఏ ప్రాంతంలోకి అడుగు పెట్టినా ఆ ప్రాంతాన్ని ఏం చేస్తాడైనా? స్వాధీనపరుచుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఆ స్వాధీనపరుచుకునే నాయకుడు యెహోషువ. అందుకే ప్రభు అంటున్నారు, నేను నిన్ను విడువను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనకు కూడా అదే వాగ్దానం దేవుడిస్తున్నాడు. ఈ సంవత్సరం దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను విడువను. హల్లెలూయా. నిన్ను విడువను అని ప్రభు మాట్లాడాడు నాతో. అప్పుడు నేను అన్నాను, ఎందుకు ప్రభు నన్ను విడవవు అని అడిగాను. ఎందుకు విడవడు అది కూడా తెలుసుకోవాలి కదా. నిన్ను విడువను అన్నాడంటే ఎందుకు విడవడు, ఎందును బట్టి ఆయన విడువనంటున్నాడు అనంటే కొన్ని అద్భుతమైన కారణాలు దేవుడు చెప్పాడు. అవే ఈరోజు ఈ రాత్రి ప్రభు మనందరితో మాట్లాడబోతున్నారు. నంబర్ 1, యిర్మీయా 31:3. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ మాట మనము చదువుకుందాం.
చాలా కాలము క్రిందట
చాలా కాలము క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
అందరు గట్టిగా ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఎందుకు విడవడు అని అంటే, ఆయన నిన్ను నన్ను మనందరినీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఏ ప్రేమ అంట? Eternal love, everlasting love, శాశ్వతమైన ప్రేమ. ఆమేన్. అటువంటి ప్రేమతో ఆయన మనను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను విడవను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను విడవకపోవడానికి కారణం ఏంటంటే, ఆయన నీ పట్ల ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడంటే అది శాశ్వతమైనది. శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈ లోకంలో ఉన్న ప్రేమలు శాశ్వతమైనవి కావు అని అర్థం. ఈ లోకంలో ఉన్న ప్రేమలు తాత్కాలికమైనవి. ఈ లోకంలో ఉన్న ప్రేమలు కొద్ది కాలమే ఉండేవి. ఈ లోకంలో ఉన్న ప్రేమలు కాబట్టి ప్రేమలు, ఏం ప్రేమలు?
డబ్బుంది కాబట్టి ప్రేమిస్తున్నామయ్యా, ఉద్యోగం ఉంది కాబట్టి ప్రేమిస్తున్నామయ్యా, ఊరికే ప్రేమిస్తామయ్యా అంటుంటారు కొంతమంది. హల్లెలూయా. కానీ యేసు ప్రభు ప్రేమ అయితేనేం ప్రేమ. దేవునికి స్తోత్రం. అయ్యా నేను పాపినంటే అయితేనేమంటాడు, అయ్యా నేను బలహీనునంటే అయితేనేమంటాడు. హల్లెలూయా. సో అయితేనేమన్న ప్రేమ. అందుకే ఈ ప్రేమ ఎటువంటిదంటే శాశ్వతమైనది. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన అంటాడు, నిన్ను విడువను. ఉట్టొట్టి ప్రేమ అయితే ఎప్పుడో వదిలేస్తాను. హల్లెలూయా. ఇద్దరు ప్రేమికులు నడుచుకుంటూ పోతున్నారట. ప్రేమికుల మధ్యలో భలే ఉంటుంది సంభాషణలు, మాటలు భలే ఉంటాయి, కోటలు దాటుతూ ఉంటాయి. సో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తుంటే మధ్యలో ఒక సింహం వచ్చిందట. సింహం రాగానే ప్రేమికుడు చెట్టు మీద ఉన్నాడట, ప్రియురాలు కిందుందట. దేనికి స్తోత్రం. అప్పుడు వరకు నా ప్రాణం అన్నోడు, అప్పుడు వరకు నువ్వంటే నాకు అదన్నోడు, నీ తప్ప అన్నోడు ఇప్పుడు ఎక్కడున్నాడు? చెట్టు ఎక్కున్నాడట. కారణం, ప్రాణం పోతే పోని నా ప్రాణం మాత్రం కదా. దేవునికి స్తోత్రం. అప్పుడు ప్రియురాలు కింద నుంచి కేకేస్తుందంట, ఏమయ్యా ఇంతవరకు ఇన్ని మాటలు చెప్పావు, ఇప్పుడేమో పైకి ఎక్కావు అని అంటే, అప్పుడు ఆ ప్రేమికుడు పైనుండి అంటాడట, ఆ సింహం పోనీలే మళ్ళీ వస్తా అన్నాడట. దేవునికి స్తోత్రం. చూసారా, అది లోక సంబంధమైన ప్రేమ. అర్థమైందా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అన్ని బాగా దెబ్బలు తిని జీవితంలో ఎటు అర్థం కాని పరిస్థితుల్లో లోతైన గాయాలకు పోయిన వాడు రాశాడు ఈ పాట. ఏమని తెలుసా? ఎవరికి ఎవరు ఈ లోకంలో, ఎవరికి ఎవరు ఈ లోకంలో సంబంధమైన ప్రేమ. అందుకే ప్రభు అంటారు, నేను నిన్ను ఎటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాను? శాశ్వతమైన ప్రేమతో. అసలు ఆ పరిశుద్ధుడు మనను ప్రేమించడానికి, ఆయన ప్రేమను పొందుకోవడానికి నీలో కానీ నాలో కానీ మనలో కానీ ఏ అర్హత లేదు, ఏ క్వాలిఫికేషన్ లేదు. పలానా దాంట్లో ఈయన పర్ఫెక్ట్, పలానా దాంట్లో ఈమె పర్ఫెక్ట్, పలానా దాంట్లో ఈయన మంచి అని చెప్పడానికి ఏమి కూడా లేదు. అటువంటి మనను ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడట. ఏ ప్రేమ అది? శాశ్వతమైన ప్రేమ. అంటే ఎప్పటికి ఉండిపోయే ప్రేమ, తగ్గిపోయే ప్రేమ కాదు, అది ఎప్పటికి ఉండిపోయే ప్రేమ. అందుకే ప్రతి ఉదయము ఆయనకు మన ఎడల నూతనమైన వాత్సల్యత పుడుతుందట.
ఎవ్రీ మార్నింగ్, ప్రతి ఉదయము కదా మన మీద ఆయనకు నూతనమైన వాత్సల్యత. అంటే వాత్సల్యత అంటే ప్రేమ. అంటే నిన్న చూసినట్టు ఈ రోజు చూడడు దేవుడు. గడిచిన సంవత్సరంలో చూసినట్టు నిన్ను ఈ 2024లో చూడడం లేదు దేవుడు. ఈ నూతన సంవత్సరం నూతన క్రియలతో, నూతనమైన కార్యములతో, నూతనమైన కృపలతో, నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన దీవెనలతో, నూతనమైన బలముతో, నూతనమైన శక్తితో, నూతనమైన సన్నిధితో దేవుడు నిన్ను నింపడానికి ఇష్టపడుతున్నాడు. సో నూతనమైన కార్యాలతో నిన్ను నీ జీవితాన్ని తృప్తిపరచాలనుకుంటున్నాడు. అందుకంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? ఒక సేవకుడట తప్పిపోయినాడట. తప్పిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాడట, ప్రభువా నేను తప్పిపోయినాను నాయన, దయతో నన్ను క్షమించండి, మీ రక్తంతో నన్ను కడగండి అయ్యా అని ప్రార్థన చేసుకున్నాడట. ప్రార్థన చేసుకొని మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ అదే ప్రార్థన చేశాడట. అప్పుడు ప్రభు అంటున్నారట, నానా నువ్వు ఎప్పుడు తప్పు చేశావు అన్నాడట. అంటే అదే ప్రభు, నిన్న నేను తప్పిపోయినాను కదా ప్రభు, నిన్న తప్పు చేశాను అన్నాడట. నిన్న మరి తప్పు చేశానని ఒప్పుకున్నావా అంటే ఒప్పుకున్నాను ప్రభు అన్నాడట. మరి ఒప్పుకుంటే నేను దానిని కప్పేశాను కదా, కప్పేసిన దాన్ని మళ్ళీ నువ్వు విప్పేసేందుకు చూపిస్తున్నావు అన్నాడట. హల్లెలూయా. నీ పాపములు, మీ పాపములను నేను ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకుని అన్నాడు ఆయన. జ్ఞాపకం చేసుకునేవాడు కాదాయన. ఒక్కసారి నువ్వు ఒప్పుకుని ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించండి అని ఎప్పుడైతే నువ్వు రిపెంట్ అవుతావో, ఒప్పుకుంటావో, ఆయన సిద్ధంగా ఉన్నాడంట. దేనికి? క్షమించడానికి. క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు ఆయన. Praise God. కాబట్టి అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఈ రాత్రి కలిగి ఉన్నాం. ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడువనని. ఎందుకు విడువను అంటున్నాడంటే ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి. Praise the lord. ఈ ప్రేమ చాలా బలమైన ప్రేమ. ఆమేన్. 13 పత్రికలు రాశాడు అపోస్తుడైన పౌలు సంఘాలకు రాసి. ఈయన మంచి ప్రేమికుడు. యేసయ్య అంటే ఆ ప్రేమను బాగా రుచి చూడాలని చూశాడు. ఆ ప్రేమను డెప్త్కి వెళ్ళి చూడాలని చూశాడు. ఆ ప్రేమను ఇంకా లోపలికి వెళ్ళి చూడాలని చూశాడు. ఆయన అంటాడు చివరిగా, ఎంత లోపల పోయినా అది పోతూనే ఉంది, ఇంకా నాకు అర్థం కాలేదు. ఒక్కటి మాట చెప్తాను సంగమా ఇను అన్నాడు. అంటూ ఏమంటాడు తెలుసా? క్రీస్తు యొక్క ప్రేమ యొక్క లోతును, ఎత్తును, వెడల్పును మీరు తెలుసుకోవాలని మీకోసం ప్రార్థన చేస్తున్నా అంటాడు. ఆ ప్రేమ ఎటువంటిదంట తెలుసా? ఎంత చక్కగా రాశాడంటే, ఎంత చక్కగా చెప్తాడంటే, అది సమస్త జ్ఞానానికి మించిన ప్రేమ అన్నాడు.
Hallelujah. Beyond our knowledge, beyond our wisdom, beyond our imaginations, ఆయన ప్రేమ అంత ఉన్నతమైనది. అటువంటి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఈరోజు మనం అందరం ప్రేమించబడ్డాం యేసే చేత, అందుకే ఇక్కడ ఉన్నాం అందరం. హల్లెలూయా. లేకపోతే ఎవరు ఎక్కడెక్కడ ఉంటారో ఎవరికి తెలుసు కదా. దేవుని ప్రేమ మనం నడిపించింది ఇక్కడికి, దేవుని ప్రేమ మనల్ని ఆకర్షించింది, దేవుని ప్రేమ మనం నడిపించి, మనం క్షమించి, మనం దీవించి, మనం ఆదరించి, మనం బలపరిచి ఈ రాత్రి అంటుంది నిన్ను విడవనంటుంది. ఏమి విడవదంట? యేసే ప్రేమ విడదంట. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసుకోకపోయినా ప్రేమిస్తున్నాడు తెలుసా నిన్ను. వాక్యం చదువుకోకపోయినా ప్రేమిస్తున్నాడు తెలుసా నిన్ను. నువ్వు అడగకుండా కూడా ప్రేమిస్తున్నాడు తెలుసా నువ్వు. హల్లెలూయా. అదేనా ప్రేమ. ఎందుకంటే ఈరోజు తెలుసుకుంటాడులే, ఈరోజు తెలుసుకుంటుందిలే అని ఆయన ఆయుష్ పొడిగిస్తున్నాడు అంతే. దాన్నే కృప అంటాం. దేవునికి స్తోత్రం. కృప వెంబడి కృప పంపిస్తున్నాడు ప్రతిరోజు. ఎందుకంటే ఆయన నిన్ను విడవదలుచుకోలేదు. ఆయన విడిచిపెడితే అయిపోయా, ఒక సెకండ్ చాలు సాతాను గడు మింగేస్తాడు. కానీ ఆయన బలంగా పట్టుకొని ఉన్నాడు. నిన్ను విడువనంటున్నాడు. ఎందుకు విడువో ప్రభు అంటే నేను ఆయనను శాశ్వతంగా ప్రేమిస్తున్నాను. సో ఎటువంటి ప్రేమ ఇది? శాశ్వతమైన ప్రేమ. కాబట్టి ఆయన మనల్ని ఏం చేయడట? విడవడు. రెండవ కారణం ఆది కాండం 28వ అధ్యాయము 15వ మాట, జెనసిస్ 28:15.
ఇదిగో, నేను నీకు తోడైయుండి,
ఇదిగో నేను నీకు తోడయుండి
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు
నీవు వెళ్ళు ప్రతి స్థలమును నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు.
నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా.
ఆమేన్. ఏమంటున్నాడు? నేను నీతో చెప్పునది నెరవేర్చేంత వరకు నిన్ను విడవనన్నాడు. ఎందుకు విడవడు ప్రభు అంటే ఆయన చెప్పాడు కాబట్టి. ఒకటి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి. రెండవది, ఆయన చెప్పాడు ఏమని? నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను విడవనన్నాడు. హల్లెలూయా. అని చెప్పాడు కాబట్టి విడవడు. నువ్వు భయపడొద్దు. కొన్నిసార్లు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎవరు లేనట్టు, ఏమి లేనట్టు, ఎవరు ఆదుకోనట్టు, ఎవరు సహాయం చేయనట్టు, అందరు ఉన్నట్టే ఉంటారు. కానీ ఎంప్టీనెస్ కనబడుతుంటుంది కొన్నిసార్లు లైఫ్లో.
ఎవ్వరు లేనటువంటి పరిస్థితులు, ఆలోచనలు కనబడుతూ ఉంటాయి. కానీ మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను, ఆయన చెప్పినట్లు నీ చేయి పట్టుకునే ఉన్నాడు ఆయన. హల్లెలూయా. చేయి విడిచిపెట్టలే, నిన్ను విడిచిపెట్టలేదైనా ఆయన నిన్ను పట్టుకునే ఉన్నాడు. Praise Lord. అది గుర్తుపెట్టుకో. ఆయన చెప్పాడు కాబట్టి నిన్ను ఏమంటున్నాడు? నిన్ను విడవను అంటున్నాడు. He won't leave you my brother and my sister. He won't leave you and he won't forsake you. That is the God whom you are serving. అటువంటి దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు ఈ రాత్రి. ఆయన చెప్పాడు కాబట్టి ఆయన అంటాడు, భూమి ఆకాశాలు గతించిపోయినా నా మాటలు గతించవన్నాడు. అబద్ధం ఆడుట కూడా నరుడు కాదండి. ఆయన చెప్పింది, ఆయన నోట మాట బయలుదేరిందంటే కార్యం చేసి బయటకు వస్తుందట అది. హల్లెలూయా. అంత పవర్ఫుల్ గాడ్ని, అంత శక్తివంతమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. అటువంటి శక్తివంతమైన దేవుడు నిన్ను పట్టుకొని ఉన్నాడు, నిన్ను విడువను అంటున్నాడు. హల్లెలూయా. సర్కమ్స్టాన్సెస్ ఏమైనా కావచ్చు, పరిస్థితులు ఏమైనా కావచ్చు, ఆరోగ్యం ఏమైనా కావచ్చు, కుటుంబం ఏమైనా కావచ్చు, ఆర్థికంగా నువ్వు ఏమైనా కావచ్చు, కానీ ఒకటి చెప్తున్నాను, ఆయన చెప్పినట్లు నిన్ను విడవకుండా నిన్ను పట్టుకొని ఉన్నాడన్న సంగతి నువ్వు తెలుసుకో. హల్లెలూయా. ఎందుకు విడవడు అని అంటే ఆయన చెప్పాడు కాబట్టి నిన్ను విడవడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. నేను ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చే ముందు ప్రభు నాతో చెప్పిన మాట ఏంటంటే, ఆదికాండం 12వ అధ్యాయం 1, 2, 3, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు అన్నాడు. ఆ మాట చెప్పాడు ఆయన. ఆ మాట పట్టుకొని ఈ ఊరికి వచ్చాను. దేవునికి స్తోత్రం. ఒక బాడిగ ఇల్లు తీసుకొని ప్రారంభంలో నలుగురితో స్టార్ట్ అయింది పరిచర్య. దేవునికి స్తోత్రం. నలుగురితో 6 నెలలు ఉన్నాను. అద్భుతం ఏంటంటే 6 నెలల తర్వాత నలుగురు 8 కావాలి, కానీ నలుగురు ముగ్గురు అయ్యారు. ఆమేన్. అంటే 4 కుటుంబాలు వచ్చేవి, దాంట్లో ఒక కుటుంబం మైనస్ అయిపోయింది, 3 కుటుంబాలే కంటిన్యూ అవుతున్నారు. అప్పుడు ఒకరోజు ఇట్లనే నిలబడి వాక్యం చెప్దామని ఉంటే అపవాది నాతో అంటున్నాడు, ఈ ముగ్గురు కోసం మనం అన్నీ వదులుకొని వచ్చింది అన్నాడు. వాడు ఎప్పుడు మనను ఏం చేస్తాడు? వాని పేరేం పేరు తెలుసా? నిరుత్సాహం ఆత్మ. వాడొక ఆత్మ, పడిపోయిన దూతలలో ఒక ఆత్మ పేరు నిరుత్సాహం. అది పెడతాడు వాడు. ఇన్ని నెలలైంది ఈ ముగ్గురు కోసం అని వచ్చింది అన్నాడు.
ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే లోపల పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడు తెలుసా? నా కుమారుడా, నీకు ముగ్గురు కనబడుతున్నారని చెప్పు, కానీ ముగ్గురు వెనక 300 మంది దేవదూతలు ఉన్నారు, వారికి ప్రకటిస్తున్నానని చెప్పు అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట చెప్పానో దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన చెప్పింది మనం చెప్పినప్పుడు కార్యాలు జరగడం ప్రారంభమవుతాయి. ఆ రోజు నుండి సంఘ విస్తరణ జరగడం ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఇన్ని వందల మందిగా వచ్చి కూర్చున్నారు. ఒక మాట చెప్తున్నాను, ఈ వందల మందితో పాటు కొన్ని వేల మంది దేవదూతలు కూడా ఇక్కడ కనబడుతున్నారు. దేవుని బిడ్డలారా, వారు కూడా వింటున్నారు ఈ వర్తమానాన్ని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చెప్పిన్నాడు, మీలో ఒంటరి వాడు 1000 మంది అవుతాడని. అది పట్టుకొని నిలబడ్డాను అంతే. హల్లెలూయా. 1000 దాటారు మరి. దేవుని స్తోత్రం. ఆ వాగ్దానం నెరవేర్చబడింది. హల్లెలూయా. ఆయన చెప్పి ఉన్నాడు కాబట్టి చెయ్యి ఏం చేయడు? విడవడు. నేనేం చేయడైనా విడవడు. He won't leave you. విడవడు. ఇంకొక అద్భుత మాట ఏమంటాడు తెలుసా? నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అంటున్నాడు. ఏమే? దేవునికి స్తోత్రం. కాబట్టి అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఆయన విడవను అంటున్నాడంటే ఆయన చెప్పాడు కాబట్టి. ఆయన ఇవన్నీ కూడా ఆయన చెప్పిన మాటలే. ఇవన్నిటిని నువ్వు పట్టుకో. ఇవన్నిటిని నువ్వు పట్టుకోవడం ప్రారంభిస్తే ఆయన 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 తాకిడేందో నువ్వు అనుభవించడం ప్రారంభిస్తావు. ఆయన ఎంత గట్టిగా పట్టుకున్నాడో నువ్వు అనుభవిస్తావు. దేవునికి స్తోత్రం. అందుకే పౌలు అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఏది కూడా వేరు చేయలేదు. కారణం ఏంటంటే ఆయన పట్టుకున్నాడు కాబట్టి. ఆయన చెప్పాడు, అందుకే పట్టుకున్నాడు. Praise the Lord. దేవునికి స్తోత్రం. నేను ఉన్నానులే అంటారు ఈ లోకం. ఒక సమయం వస్తే ఏముందిలే నువ్వు పోయిరా అంటారు. ఆమేన్ కదా. కానీ దేవుడు అటువంటివాడు కాదు, నీకు తోడుగా ఉండి అని ఉంటాడు. హల్లెలూయా. మూడో మాట చూడండి, దేవునికి స్తోత్రం. ఎందుకు ఆయన విడవను అంటున్నాడంటే ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 31వ వచనం, డ్యూటెరానమీ 4:31.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
కనికరము గల దేవుడు
కనికరము కలిగిన దేవుడు గనుక.
గనుక నిన్ను చెయ్యి విడువడు.
ఆమేన్. పక్కన వాళ్ళు చెప్పండి, కనికరం కలిగిన దేవుడు అని. He's a God of compassion. కనికరము కలిగినోడు కాబట్టి, నీ మీద నా మీద కనికర పడ్డాడు కాబట్టి ఆయన విడవడు. హల్లెలూయా. కనికరం అనేది ఒక అద్భుతం. ఆయన కనికరపడిన కనికరంతో కదిలినప్పుడెల్లా కార్యాలు జరగడం ప్రారంభమైనాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒకడు పరిగెట్టుకుంటూ వచ్చాడు యేసయ్య దగ్గరికి.
వచ్చి అంటాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి. ఏంటి ప్రాబ్లం? కుష్ఠరోగం. కుష్ఠరోగం మనకి ఎక్కడ ఎంట్రన్స్ లేదు. కుష్ఠరోగం వాళ్ళు ఊర్లో కనబడితే రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రం చెప్తా ఉంది. కుష్ఠరోగం వాళ్ళు ఎక్కడుండాలా? ఊరు బయట ఉండాలా. ఫ్యామిలీకి దూరం, పిల్లలకు దూరం, సమాజానికి దూరం, వాళ్ళకి దేనికి పనికిరాని పరిస్థితులు వాళ్ళ జీవితాలు. అటువంటి వాడు యేసయ్య ఎదుటికొచ్చి సాష్టాంగ పడి నమస్కారం చేసి ఏమంటున్నాడు? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని అడిగాడు. అప్పుడు యేసు వాని మీద కనికరపడి ఏమన్నాడు తెలుసా? నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అన్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్తుంది, వాడు వెంటనే శుద్ధుడయ్యాడు. కనికరముతో కదిలినప్పుడల్లా కార్యాలు జరగడం ప్రారంభమైనాయి. కాబట్టి ప్రభు ఎందుకు విడువనంటున్నాడంటే, ప్రభు మన మీద ఏం పడ్డాడు? కనికరపడ్డాడు. ఆయన కంపాషన్ మన మీద ఉంది. మనంతట మనం చేసుకోలేమని ఆయనకు తెలుసు, మనంతట మనం మొయ్యలేమని ఆయనకు తెలుసు. అందుకంటాడు, భారం మోసుకొని వెళ్తున్నా సమస్త జనులారా, నువ్వు ఏ కులం, ఏ మతం, ఏ వర్గం, ఎవడైనా సరే నా యొద్దకు రా, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. అది ఆయన కనికరమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆయన దీనుడై ఉన్నాడు, ఆయన సాత్వికుడై ఉన్నాడు. కాబట్టి ఆయన మనను పిలుస్తున్నాడు ఈరోజు. ఎందుకో తెలుసా? నీ మీద ఆయన కనికరపడ్డాడు. కనికరపడ్డాడు కాబట్టి అంటున్నాడు, నిన్ను విడువను అని. ఆమె నిన్ను విడువనంటున్నాడు ఆయన. ఎందుకు విడువడు దేవుడు అంటే, ఆయన కనికరం కలిగిన దేవుడు. ఆయన ఫారో కాదు. ఫారో విడవలేదు. మోషే 10 సార్లు తిరిగాడు అని వెనక. 10 సార్లు ఐగుప్తులకు వెళ్ళాడు ఇజ్రాయిల్ని బయటకు రప్పడానికి. 10 సార్లు వెళ్ళంటాడు, నా జనము నాతో రావాలి, మేము అందరం పోయి 4 రోజులు ప్రయాణం చేసి అరణ్యంలో మేము మా దేవునికి బలులు ఇవ్వాలి, మా దేవునికి ప్రార్థన చేయాలి, మేము ఆరాధన చేయాలని చెప్తా ఉంటే ఈ ఫారో హృదయం కఠినమవుతా పోయిందట. కనికరం లేనోడు. ఫస్ట్లో ఏమంటాడు, మొగోళ్ళు అందరు పోయిరని అంటాడు, ఆడోళ్ళని ఇక్కడనే పెట్టండి అంటాడు. దాని తర్వాత అంటే మొగోళ్ళు ఆడోళ్ళు పోండి, పిల్లల్ని ఇక్కడ పెట్టంటాడు కదా, ఆస్తుల్ని ఇక్కడ పెట్టంటాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళు అంటారు, చిల్లి గవ్వ కూడా ఇక్కడ ఉన్నది అంతా ఊడ్చుకొని పోతామంటారు ఇల్లు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అది మాకు దేవుణ్ణి ఆరాధించుకునే టైం అయ్యా, మేము దేవుణ్ణి ఆరాధించుకోవడానికి పోవాలా, మేము అన్ని ఇక్కడ పెట్టుకుంటే కాదు, మేము అంతా ఖాళీ చేసి పోవాల్సిందే అంటారు వీళ్ళు. Praise the lord, hallelujah. పంపియనప్పుడల్లా ఒక తెగులు వచ్చింది. మోషే వచ్చినప్పుడల్లా ఐగుప్తులు ఏమొస్తా పోయింది? తెగులు వస్తా పోయింది. అద్భుతం ఏంటంటే ఐగుప్తుల మీద తెగులుంది, కానీ ఐగుప్తుల మధ్యలో ఉన్న ఇశ్రాయేలుల మీద మాత్రం ఏ తెగులు లేదు. దేవుని బిడ్డ, ఏ తెగులు వాళ్ళ గుడారము సమీపించలేదు. కారణం ఏంటంటే దేవుడు వారి మీద కనికరపడ్డాడు. ఎందుకు వారి మీద కనికరపడ్డాడంటే వారు నిట్టూర్పులు విడుచుట యెహోవా చూశాడు. దేవునికి స్తోత్రం. వారు కన్నీళ్లు కార్చి ఆయన సన్నిధిలో రోదిస్తుంటే మూలమైన అబ్రహాము తన స్నేహితుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ జ్ఞాపకాలు ఏం చేసినాయంటే ఈ ఐగుప్తుల నుంచి ఇశ్రాయేలును బయటికి రప్పించాలని ఒక ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళని ఏం చేశాడు? తన బాహును చాచి వారిని విడిపించాడు. ఎర్ర సముద్రాల వాళ్ళ ముందు పాయలు చేసి నడిపించాడు. యోర్దానులు పాయలు చేసి నడిపించాడు. యెరికో గోడలు కూలగొట్టి నడిపించాడు. ఏంటి అంటే ఆయన కనికరము కలిగిన దేవుడు. ఆయన కనికరమే ఈరోజు నిన్ను పట్టుకొని ఉంది. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన నిన్ను విడువను అంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన కనికరం నీ మీద ఉంది. కనికరం ఉంది కాబట్టి ఆయన మనం విడవడు. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, ఆయన కసాయుడు కాదని. ఇంకొకసారి, ఇంకొక మారు, ఆయన కనికరం కలిగిన వాడని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ద్వితీయోపదేశకాండం 31:6, ద్వితీయోపదేశకాండం 31:6 వచనం.
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి,
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకండి,
నీతో కూడా వచ్చువాడు
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు.
నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పాపం ఒక్కను అనుకుంటున్నావు, ఒంటరి వాడిని ఒంటరిదాన్ని అనుకుంటున్నావు, ఎవ్వరు లేరు అనుకుంటున్నావు. కానీ నీకు ఒక విషయం తెలియదు. ఏంటంటే నీతో ఒక ఆయన వస్తూ ఉన్నాడు, నిన్ను వెంబడిస్తున్నాడు ఆయన, నిన్ను పట్టుకొని ఉన్నాడు ఆయన. ఆయన నీతో వస్తున్నాడు కాబట్టి నిన్ను విడవని అంటున్నాడు. ఎవరు? యేసయ్య నీతో వస్తున్నాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడిగా నీతో ఉండి వస్తున్నాడు. కాబట్టి ఆయన నిన్ను ఎందుకు విడవని అంటున్నాడు అంటే, నీతో వస్తున్నాను కాబట్టి నేను నిన్ను విడవను. ఊరికే పంపాడు అట్లా. కాపరి ఎప్పుడు గొర్రెలను ఏం చేయడు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నిన్ను విడవను అని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా, మీరిచ్చిన అభయాన్ని బట్టి మీకు వందనాలయ్యా. మీరు మమ్మల్ని పట్టుకున్నారన్న ధైర్యం మాలో ఉంచినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మేము అనాథలము కామని తండ్రి, మేము నమ్ముకున్నవారు, మేము ఆధారపడిన వారు, మేము ఆశపడిన వారు అందరూ తొలగిపోయినా ఇదిగో యుగ సమాప్తం వరకు సదాకాలం నేను మీకు తోడై ఉన్నానన్న ఆ గొప్ప దేవుడవైన నీవు మమ్మల్ని పట్టుకొని ఉన్నందుకు మీకు వందనాలు.
నిన్ను విడవను, నిన్ను విడవను, నిన్ను విడవను, నిన్ను విడవను అని సెలవిచ్చిన నా గొప్ప దేవానికి స్తోత్రం నాయన. ఈ మాట మా అందరి హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి అయ్యా. దేవుడు నన్ను పట్టుకొనున్నాడు, సింహాల బోనులు నన్ను ఏం చేయలేవు, అగ్ని నన్ను కాల్చలేదు, ఎర్ర సముద్రం నన్ను ఆపలేదు, యెరికో కూడా నన్ను ఏమి చేయలేదు అన్న ధైర్యముతో ప్రభా మేము ముందుకు అడుగులు వేసే కృప మాకు దయచేయండి తండ్రి. మీకే వందనాలు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు అని మీ వాక్యం సెలవిస్తోంది తండ్రి. ఈ సంవత్సరము మేము గొప్ప కార్యాలు చేయాలి అనగా నానా అనేక ఆత్మలను సంపాదించే సంపాదకులుగా మేము మార్చబడాలి. మా ద్వారా మా ప్రాంతాలు మార్చబడాలి, మా ద్వారా మా కుటుంబాలు మార్చబడాలి, మా ద్వారా మా యొక్క పల్లెలు గ్రామాలు మార్చబడాలి, మా ద్వారా పట్టణాలు మార్చబడాలా, మా ద్వారా రాష్ట్రం మార్చబడాలా, మా ద్వారా నానా దేశం మార్చబడాలా ప్రభువా. ఆ రీతిగా వాడుకొని మీ నామాన్ని మహింపరచుకోండి. వచ్చే నీవు ఆలస్యం చేయక త్వరగా వస్తున్నావు ప్రభువా. నాయన మేము సిద్ధపడి నైనా అనేకులను సిద్ధపరిచే వారిగా మమ్మల్ని అందరినీ తయారు చేయమని, నిలబెట్టమని ప్రభువా. ఇప్పుడు వాగ్దానాలు తీసుకోబోతుండగా నానా మీరు మాట్లాడే దేవుడు ప్రభువా, మీ యొక్క కార్యాలు చేసి మీ నామాన్ని మహింపరచుకోమని నానా మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.